అన్నం పరబ్రహ్మ స్వరూపమని, అన్నం లేనిదే జీవకోటి లేదని కిల్లారి వెంకటరమణ అన్నారు. నగరంలో స్థానిక ఎన్టీఆర్ మున్సిపల్ గ్రౌండ్లో ఉన్న నిస్సహాయులకు, గొంటి వీధి నైట్ షెల్టర్లో అభాగ్యులకు, చిన్నారులకు అల్పాహార వితరణ చేపట్టారు. ఇందులో భాగంగా New Srikakulam blood bank assistant manager Killari Venkataramana, Zil foundation Sathya Sai మాట్లాడుతూ, ప్రతినిత్యం ఇక్కడ సేవా కార్యక్రమాలను అందరం కలిసి నిర్వహిస్తున్నామని, ఈ రోజు నా జన్మదినం సందర్భంగా అన్న వితరణ కార్యక్రమాలను చేపట్టారని, ప్రతి ఒక్కరూ సేవా దృక్పథంతో ముందుకు వెళ్లాలన్నారు. ఇక్కడ సుమారు పదిహేను మంది అభాగ్యులు నివసిస్తున్నారని, వారికి ఉదయం తినడానికి ఏమీ ఉండదన్నారు. మధ్యాహ్నం సాయిబాబా సేవకులు అన్న వితరణ చేస్తారని, రాత్రికి కూడా వీరికి ఆహారం ఉండదన్నారు. ఒక్క పూటతో కడుపు నింపుకొని జీవనం సాగించడం కష్టమని, గత నాలుగు సంవత్సరాలుగా రాత్రిపూట ఆహారాన్ని అందిస్తున్న మా శివతేజ మిత్ర బృందానికి ధన్యవాదాలన్నారు. ప్రతి ఒక్కరూ తమ తమ కుటుంబ వేడుకలకు ధనాన్ని వృధా చేయకుండా అన్న వితరణ చేసి పది మంది కడుపు నింపటం భాగస్వాములు అవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో నేటి దాత కె వెంకటరమణ, ఉర్లం శివతేజ, జిల్ ఫౌండేషన్ సత్యసాయి, జాడా సాయి తదితరులు పాల్గొన్నారు.
న్యూ శ్రీకాకుళం బ్లడ్ బ్యాంక్లో ఎంప్లాయీగా పనిచేస్తున్న మన రమణ గారి పుట్టినరోజుని ఈరోజు పేద నిర్మూలన వ్యవస్థ అయిన నైట్ షెల్టర్లో జరుపుకోవడం జరిగింది. సుమారు నలభై నుంచి యాభై మంది నిరుపేదలకి ఇక్కడ భోజనం జ- టిఫిన్లు ఇవ్వడం జరిగింది. ఇలాగే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ పుట్టినరోజుని ముందుకొచ్చి సమాజంలో ఉన్న నిరుపేదలతోటి, సమాజంలో కష్టపడుతున్న నిరు ఆ, ఎవరైతే ఇబ్బందులు పడుతున్న అభాగ్యులు ఉన్నారో వాళ్ళతో మీ యొక్క పుట్టినరోజును జరుపుకొని మునుముందు సమాజంలో సంతోషాన్ని ఇవ్వాలని కోరుకుంటూ, ఈరోజు ఇంత ఒక గొప్ప కార్యక్రమాన్ని చేపట్టి రమణ గారు మన అందరిలో ఒక ఉత్తేజాన్ని తీసుకొచ్చారు. పేదలకు కూడా ఒక ధైర్యాన్ని, భరోసాని ఇవ్వగలిగారు. ఇలాగే మరెందరో ముందు ముందుకు రావాలని ఈ కార్యక్రమంలో మ్, ముందుండి నడిపించిన చరణ్ అన్నకి, అలాగే సాయికి, శివతేజ గారికి, ఉమా గారికి, అలాగే బ్లడ్ బ్యాంక్ స్టాఫ్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరొకసారి రమ రమణన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. Thank you. గట్ట ఇలా వేస్ట్ చేసేదానికన్నా
ఆ వేస్ట్ డబ్బులు వద్దు, ఇలాగ పేదవాళ్ళకి ఫుడ్ పెట్టండి సార్. అవన్నీ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
యాక్షనా?
నమస్కారం, నా పేరు వెంకటరమణ. నేను న్యూ శ్రీకాకుళం బ్లడ్ బ్యాంక్లో ఎంప్లాయీగా పనిచేస్తున్నాను. ఈరోజు నా జన్మదినోత్సవం సందర్భంగా ఏదో ఒక ప్రత్యేక కార్యక్రమం చేయాలని అనుకున్నాను. దానికి బదులుగా ఈ పేదలకి కొద్దిగా అన్నదాన కార్యక్రమం అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనం ఎన్నెన్నో కార్యక్రమాలు చేసుకుంటాం. మనం పుట్టినరోజు వేడుకలు జరుపుకునేటప్పుడు కేకులు అనేవి అలాంటివన్నీ సంబరాలు చేసుకుంటాము. అలాంటివి కాకుండా ఏదైనా వే ఇంకొక విధంగా చేయాలని అను ఉద్దే నాకు మనసు తట్టింది. దాని విధంగా చిన్న పేదలకు అనేది ఈరోజు నా వంతు సహాయంగా ఒక నలభై మంది పేదవాళ్లకు నై నైట్ రాత్రిపూట భోజనం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాగే ఇంత నా నన్ను ఆదర్శం తీసుకున్న ప్రతి ఒక్కరి దాకా.